హాయ్ ఫ్రెండ్స్, చంటి ఇంటి దగ్గర కనిపించటం లేదు. ఈరోజు అమావాస్య, చంటి ప్రమాదంలో ఉన్నాడు అని చంచలమ్మ ఇంటి నుంచి కారులో బయలుదేరుతుంది. చంటి సింధూర సైకిల్ మీద ఇంటికి వస్తూ ఉంటారు. దారిలో దారికి అడ్డంగా రాళ్ళు పెట్టి ఉంటారు. చంటి సింధూర సైకిల్ దిగి ఆ రాళ్ళ దగ్గరికి వస్తారు. ఏంటండి ఇలా రోడ్డుకి అడ్డంగా రాళ్ళు పెట్టారు అని సింధూర అంటూ ఉండగా దుండగులు బయటికి వస్తారు. చంటి సింధూర దగ్గరికి వచ్చి మెడలో ఉన్న ఆ మంగళసూత్రం ఇవ్వు అని ఒక దొంగ సింధూరకి కత్తి చేపిస్తూ అడుగుతాడు. మీకు దండం పెడతాను, దయచేసి ఇది మాత్రం అడగకండి అని సింధూర అంటూ ఉంటుంది. వీళ్ళకేంటండి భయపడేది, వీళ్ళని వేసేస్తాను అని చంటి దుండగుల మీదకి వెళ్తాడు. కానీ ఆ రౌడీలు చంటిని గట్టిగా పట్టుకుంటారు. సింధూర ఏమండి అంటూ ఉంటుంది. సింధూర చంటి వాళ్ళ నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక రౌడీ సింధూర చేతులు పట్టుకుంటాడు. ఇంకొక రౌడీ కత్తి తీస్తాడు. మరో రౌడీ చంటిని గట్టిగా పట్టుకుంటాడు. కత్తి పట్టుకున్న రౌడీ చంటిని కత్తితో పొడుస్తాడు. దాంతో చంటి కత్తిపోటుకి అమ్మా అని గట్టిగా అరుస్తాడు. ఏడుస్తున్న సింధూర చంటిని కత్తితో పొడవడం చూసి షాక్ అవుతుంది. అప్పుడే చంచలమ్మ కారులో దిగుతుంది. సింధూర అత్తమ్మ అని గట్టిగా అరుస్తుంది. కారులో దిగిన చంచలమ్మ చంటిని ఆ పరిస్థితిలో చూసి చంటి అని గట్టిగా అరుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.